హాయ్ అండి, నమస్తే. Welcome back to Razia Properties. ఈరోజు మనకు కేవలం అరవై ఎనిమిది లక్షలకే నూట అరవై ఆరు గజాల అందమైన రెండు రోడ్ కార్నర్ ఇండివిజువల్ హౌస్ చాలా మంచి క్లాస్ ఏరియాలో చాలా తక్కువ రేట్కి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బందర్ రోడ్ తాడిగడప క్లాస్ ఏరియాలో east south corner thirty three into forty five కొలతల్లో నూట అరవై ఆరు గజాల అందమైన డాబా ఇల్లు బ్యాంక్ ఆక్షన్లో అరవై ఎనిమిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సుమారు టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు ట్వంటీ ఫీట్ రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.